ఈ చీటురు గ్రామంలో ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తున్న క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నటువంటి మేనేజ్మెంట్ అంజద్ పాషా గారికి, చీటూరు గ్రామస్తులకు, తుదిపోరులో పోటీలో ఉన్న కోల్కొండ టీంకు, చీటూరు టీంకు ముందుగా ఆల్ the best తెలియజేసుకుంటూ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించాలని కోరుకుంటూ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క ఆట లాస్ట్ వరకు, ఫైనల్ వరకు కూడా ఇదే విధంగా స్నేహపూర్వకంగా జరగాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన యువతకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మనం ఎప్పుడు